హ్మ్.
పేరు పెట్టాడు, జగనన్న భూమి హక్కు సురక్ష ఇదేదో పెట్టాడు పేరు.
అవును. సర్వే. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ jagan చేసిన తప్పు ఏంటంటే jagan మాబ్లో పెట్టి ఆ పిల్లర్లకి jagan బొమ్మలు, లేదంటే ఆ పాస్బుక్ మీద jagan బొమ్మలు, ఇవి సద్వినియోగం చేసుకుని jagan మీద నెగిటివ్ సృష్టించి ఇంకేముంది స్థలాలు లాగేసుకున్నారు, మీ ఇళ్ళు లాగేసుకున్నారు, మీ ఆస్తులు తాకట్టు పెడతారు అన్నటువంటిది ఒక దుష్ప్రచారం చేస్తే ఆ ట్రాప్లో పడిన జనం jaganకి వ్యతిరేకంగా వెళ్ళారు.
హ్మ్. సరిహద్దు రాళ్ళు. హ్మ్. అవును.
ఆ రీసర్వే పూర్తి చేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, ఇంతవరకు చేయట్లా.
హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటయ్యా అంటే భూమిని మీరు కొనుక్కునేప్పుడు నిన్న మొన్న విద్యాధరపురం విజయవాడలో కబేళా దగ్గర జరిగినటువంటిది జోజినగర్లో, వాళ్ళకి భూమిని కొన్నారు, కొన్న కాగితాలు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ అయ్యింది, బిల్డింగ్ ప్లాన్ వచ్చింది కార్పొరేషన్ నుంచి, ఇల్లు కట్టుకున్నారు, బ్యాంకు లోన్ వచ్చింది, రిజిస్ట్రేషన్ జరిగింది, వాళ్ళు దాదాపు 20 ఏళ్ళ నుంచి ఉంటున్నారు.
హ్మ్. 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 అవును. అపార్ట్‌మెంట్ ఫ్లాట్. హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. ఉంటున్నారు. అవును.
ఇప్పుడు వచ్చి వీళ్ళది కాదు, వీళ్ళు ఎవరి దగ్గర తప్పు డాక్యుమెంట్ అని ఇంకోళ్ళు వచ్చారు, కోర్టుకు వెళ్ళారు, కొట్టేయమంది కోర్టు.
హ్మ్. హ్మ్. కూల్చేసారు. కొట్టేసారు.
ఎవరు జవాబుదారి ఇప్పుడు దాంట్లో?
హ్మ్. ఇప్పుడు వాళ్ళందరి పరిస్థితి ఏంటి పాపం?
వాళ్ళ జీవితం ఏంటి? జీవిత కాలం సంపాదించుకున్న సొమ్ము సర్వనాశనం అయిపోయి నడి రోడ్డు మీద నిలబడ్డారే.
హ్మ్. అది కూడా 20 ఏళ్ల తర్వాత.
ఇవాళ రోజున వాళ్ళు ఏంటి?
హ్మ్.
ఆ రోజున యుక్త వయసులో 4 రూపాయలు సంపాదించుకుని ఉంటారు, లేదా అప్పు చేసి కొనుక్కుని ఉంటారు.
హ్మ్. అవును.
ఇవాళ అదంతా పోతే నడి రోడ్డు మీద నిలబడితే బ్రతుకేంటండి?
హ్మ్.
ఎవడు వాళ్ళ పట్ల చూస్తున్నారు?
అదే గదా!
ఓ రోజు మీడియాలో హడావిడి జరిగింది, 2 రోజులు అయిపోయింది, మేము వాళ్ళని ఆదుకుంటామని అభయహస్తం చూపించారు.
హ్మ్.
ఏం ఆదుకున్నారో తెలియదు, ఏమీ లేదు.
హ్మ్. ఇలాంటివి జరిగినప్పుడు ఆస్తులు కొనాలంటే భయపడతారు.